ఈ అబ్బాయికి సార్ పుట్టుకలో ఉండే హార్ట్ ప్రాబ్లం ఉన్నాయి సార్ ఎక్కడ విజయవాడ దగ్గరికి వెళ్ళాను సార్ రమేష్ హాస్పిటల్కి అక్కడ ఆరు లక్షలు అడిగారు సార్ సేఫ్ ఇచ్చేస్త లేక మీరు పెట్టే కదా సార్ తిరుపతిలో ఆ హాస్పిటల్లో సర్జరీ చెప్పాను సార్ ఓపెన్ హార్ట్స్ వచ్చింది ఇప్పుడు ఈ బాబు చాలా హెల్తీగా ఉన్నాడు సార్ నమస్తే జగన్ అన్న నీ మేర ఎప్పటికీ మర్చిపో అన్నా అన్నా అనంతపురం జిల్లా కళ్యాణ నుంచి వచ్చానన్నా నా పేరు చంద్రశేఖర్ యాదవ్ అన్నా నేను నిన్నటి నుంచి మీ వెనకనే తిరిగినానన్నా ఎన్ని రోజులైనా మీ ఎంట తిరిగేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా ఎనిమిది ఎనిమిది ను ఎనిమిది వందల కుటుంబాలు ఎనిమిది మంది కుటుంబాలకి నన్ను సర్పంచం చేశారన్న మీ నేను సర్పంచినయ్యా నాన్నా అనేక సంశంభ పథకాలు నేను చెయ్యారందిచినా మన్నా ఈ రోజు గ్లాస్ ని సైకిల్ ని చీపుర్లతో ఊడ్చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా మన్నా అన్నర్కుచో బాలనా అన్న పేరొలకి పెత్తం దారను సరితున్న ఈ యుద్ధంలో నిజైతేగా ఈ రోజు కోట్ల కోట్లకు అమ్ముకుంటున్న టికెట్ ని మీరు ఒక నిరుపేదకి మా కళ్యాణ మా అనంతరం జిల్లాలో ఒక ఈర్ల కబ్బకి అదే విధంగా వీరాంజనేయులకి టికెట్ ఇచ్చారన్నా అన్న గత ప్రభుత్వంలో కూర్చోవాలన్నా కూర్చోవాలి కూర్చోవాలి గత గత ప్రభుత్వంలో అన్నా గత ప్రభుత్వంలో ఏం చేసే ఏం చేసేవాళ్ళంటే అధికారం అధికారం బీసీలకు ఇచ్చి వాళ్ళు చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని డమ్మేలం చేసే ప్రభుత్వం అన్న వాళ్ళది మీది నిజ రూపం చంద్ర ఈ ఊరు వాళ్ళకి ఇద్దామా బా ఈ ఊరు వాళ్ళకి ఓకే థ్యాంక్ యూ అన్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా థ్యాంక్ యూ అన్నా ఎరగుండ్ల గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్వాగతం సుస్వాగతం అన్నా నా పేరు హుసేన్ బాషా మాది ఎరగుండ్ల గ్రామం అన్నా మీ నవరత్నాల పథకాల ద్వారా మేము ఎంతో లబ్ధి పొందినాం అన్నా మా అమ్మకి ఆరోగ్య శ్రీ ద్వారా సడన్ మా అమ్మ కుప్పకూలిందన్న హార్ట్ అటాక్ వచ్చి మేము అదే ఆరోగ్యశ్రీ ద్వారా ఇండస్ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మా అమ్మకు వైద్యం చేసి ఆరోగ్య ఆసర పథకం కింద మాకు డిశ్చార్జ్ తర్వాత మాకు డబ్బులు ఇచ్చారన్న మా అమ్మ ఒక నిరుపేద బిడ్డానన్నా మా అమ్మ ఒక ఆశా అన్న మా అమ్మకి గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు ఇస్తుండన్న మీరు వచ్చి నేను ఉన్నాను నేను విన్నాను అని మా అమ్మకు పదివేల రూపాయలు చేశారన్నా జీతం జయ అన్నా నేను మీ ద్వారా విద్యా దీవెన ద్వారా నేను బిఎస్సి నర్సింగ్ పూర్తి చేశానన్నా నేను ఉచి వైద్యం చేయాలని బాగా ఫీల్డ్ లో కోరుకుంటున్నానన్నా పులి కడుపున పులే పుడత అన్నా మన గౌరవనీలైన ఎమ్మెల్యే గారు నాని గారు మా సందుకు రోడ్ వేపించారన్న మా సర్పంచ్ గారి ద్వారా మేము చాలా లబ్ధి పొందినా అన్న మీరు ఎంతో లబ్ధి పొందినామన్నా మళ్ళా డెబ్బై ఐదు సాధిస్తారన్న అన్నా నా చిన్న కోరిక అన్న మీరు ఆటోగ్రాఫీ ఇవ్వాలి నేను పేపర్ నా పొద్దున్న ఒక చిన్న ఆటోగ్రాఫీ ఇవ్వండి అన్న ప్లీజ్ అన్న మీరంతే ఎంతో ఇష్టం అన్నా